హాయ్ అండి. మనం అందరం కూడాను చాలాసార్లు కొన్ని ఫోటోలు చూసాము. ముఖ్యంగా మహానటి సావిత్రిని అభిమానించే వాళ్ళం మనందరం కూడాను రకరకాలుగా టైంలో రకరకాలుగా బాధలు పడ్డాము ఆవిడ ఆ ఫోటో చూసి. ఎందుకంటే ఆవిడ అంత పెద్ద భారీ విగ్రహం, భారీ విగ్రహం అంటే చక్కగా హెల్దీగా చక్కగా గుండు గుండుగా ఉండే ఆవిడ చివరికి చివరి క్షణాల్లో చివరి రోజుల్లో ఆవిడ కోమాలో ఉన్నప్పుడు కావచ్చు, లేకపోతే ఇంకొక టైంలో కావచ్చు, చచ్చిపోయిన టైంలో మాత్రం ఆవిడ చిన్న పసిపిల్లలాగా రెండు మూడు అడుగుల పిల్లలాగా సన్నగా స్కెలిటన్ అయిపోయి మొత్తం అట్లాగూ చాలా చాలా ప్యాథటిక్గా చాలా హృదయ విదారకంగా అయిపోయింది ఆవిడ. ఆ ఫోటోలు చూసి ఎంతోమంది ఎన్నో రకాలుగా బాధపడ్డారు. అట్లా ఉండటమే కాకుండా ఇంకోటి ఏంటంటే ఆవిడ ఎక్కడో అనామకంగా పడున్నది కాబట్టి ఎవరు పడితే వాళ్ళు ఫోటోలు తీసేశారు, బయటకు చూపించేసేసారు. అవి మరి అట్లా జరగకూడనివి జరిగింది. నిజంగా అంత మహా మహానటి ఫోటోలు, అట్లాంటి ఫోటోలు మరి నిజమే సరే వాస్తవ వాస్తవాలు తెలిసినాయి మనందరికీ, అది వేరే విషయం. కానీ అట్లాంటి ఫోటోలు బయటికి రాకూడదు కదా. సపోజ్ ఇప్పుడు అక్కినేని నాగేశ్వరరావు గారు ఉన్నాడు, ఆయన భార్య అన్నపూర్ణ గారు ఉన్నది, ఆవిడకి కూడా చాలా భయంకరమైన వ్యాధి వచ్చింది, ఏదో ఎముకలకు సంబంధించిన వ్యాధి, చాలా కష్టపడింది అని. కానీ ఆవిడ ఆ టైంలో ఎలా ఉన్నది, ఆవిడ ఎలా అవస్థపడింది, ఆవిడ శరీరం ఎలా ఎలా ఉన్నది అనేది మనం వివరం మనకెవ్వరికీ తెలియదు. ఎందుకంటే ఏంటంటే అంత పకడ్బందీగా ఆవిడని కాపాడుకున్నారు వాళ్ళందరూ ఫ్యామిలీ మెంబర్స్. కానీ ఇక్కడ ఏంటంటే అనాథగా ఎక్కడో అన్నానగర్లో ఎక్కడో బా పాతబడ్డ ఒక బిల్డింగ్లో ఒక కారు షెడ్డులో ఆవిడ ఉన్నదన్నట్టుగా మనం అందరం కూడా చూసాము ఎంతోమంది. నేను కూడా ఆ రోజుల్లో మెడ్రాస్లోనే ఉండేదానండి. అంటే ఆవిడతో నాకు డైరెక్ట్గా పరిచయం ఎప్పుడు లేదు. ఎప్పుడో నా చిన్నప్పుడు ఎప్పుడో విజయవాడలోనూ తెనాల్లోనూ ఎప్పుడో ఒకటి రెండు సార్లు చూసిన సంఘటనలే తప్ప ఆవిడతో నేను, పైగా ఆవిడ పర్సనాలిటీకి నా అంత ఒక బుడతదొచ్చి దా ఒక దాంతో మాట్లాడాల్సిన అవసరం ఆవిడకి లేదు. అయితేనండి ఆ ఫోటోలు చూసినప్పుడు మనకెంత గుండె తరుక్కుపోతూ ఉంటుంది. ఏంటి ఇట్లాంటి ఇంత అందగత్తె, ఇంత అసలు సంబంధం లేకుండా అయిపోయింది ఏంటి, ఇట్లాగ అయిపోయింది ఏంటి అని బాధపడతాం. కనీసం ఇంట్లో పెట్టి ఇట్లాంటి ఇట్లాంటి బాగా డబ్బులు సంపాదించుకున్న మహానటీ నటులు కావచ్చు, ఎవరైనా సరే ఇట్లాంటి వాళ్ళని ఏంటంటే ఇంట్లో వాళ్ళు చక్కగా పువ్వుల్లో పెట్టి చూసుకుంటూ ఉంటారు. వాళ్ళు కోమాలో ఉన్నా సరేనండి, సరే ఆవిడ అట్లా సన్నగా అయిపోవటానికి కారణం కోమాలో ఉన్నది అని అనుకున్నాం, ఓకే బాగానే ఉంది. కానీ ఏంటంటే అట్లాంటి ఫోటోలు బయటికి రాక రా రానివ్వకుండా ఉండాల్సింది అదొకటి. ఇంకొకటి ఏంటంటే ఆవిడ్ని ఆవిడకి మంచిగా చక్కగా కనీసం మంచి బట్టలు వేసి, ఎందుకంటే ఏదో స్కర్టు జాకెట్టో లేకపోతే ఒక గౌనో లేకపోతే అట్లాంటివేవో వేసి వేసినట్టుగాను మీరు తమ్నైల్లో చూశారు కదా, అట్లాంటి ఫోటోలు. ఆ ఫోటో బాగా బాగా మనకి అందరికీ సుపరిచితమైన ఫోటో అనమాట. అయితే వాళ్ళ ఇంట్లో వాళ్ళు మనం చాలామంది అంటారు బా సావిత్రికి డబ్బు లేక ఆవిడ అట్లా అవ అవస్థలు పడిపోయింది అన్నప్పుడు వాళ్ళ ఇంట్లో ఆవిడకి సంబంధించిన మనుషులు ఏమంటారంటేనే, లేదు లేదు ఆవిడ చాలా గొప్పగా బోలెడు డబ్బులు ఉన్నాయి, అట్లా అదేంటి ఇదేంటి అదేంటి అని బుకాయించి బుకాయిస్తారు. బుకాయించటం ఎందుకు అంటే అంటే నిజాలు అంటే ఆవిడ పేరు చెప్పుకుని ఆవిడ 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 మూలంగానూ ఆస్తులు వందల వందల కోట్లు వేల కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు, వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు. కానీ ఆవిడకి కనీసం ఒక ఒక కోటి రూపాయలు కూడా కనీసం ఆవిడకి ఆ రోజుల్లో లక్షలు, పోనీ కోటి కాకపోయినా లక్షలైనా కనీసం ఖర్చు పెట్టి ఇంట్లో పెట్టి ఒక ఆయానో ఒక ఒక నర్సునో పెట్టి, లేకపోతే ఇద్దరు ఆయాలు ఆయాలను పెట్టి ఇద్దరు నర్సులను పెట్టో ఏదో మొత్తానికి పగలు డ్యూటీ ఒకళ్ళు, రాత్రి డ్యూటీ ఒకళ్ళు అట్లా చేయించుకున్నట్లయితే బాగా ఉండేదన్నమాట. కానీ ఏంటంటే అట్లా చేయలేదు. కానీ మరి డబ్బులు ఉన్నది ఆవిడకి, చాలా డబ్బులు ఉన్నాయి, చాలా గొప్పగా గొప్పగా ఉన్నది ఆవిడ. మీరందరూ అన్నంత అంత పేదరికంలో ఆవిడేమీ పడిపోలేదు అని వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులు ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా చెప్పారు. కానీ మనకి తెలిసేది ఏంటంటే మరి నిజమే, మరి డబ్బులున్నప్పుడు మరి అట్లాంటి అనామకంగా ఎక్కడో దూరంగా ఎందుకు పడేశారు తల్లి మీరందరూ, ఎందుకు అట్లా పట్టించుకోలేదు అని. అంటే ముఖ్యంగా ఏంటంటే వాళ్ళ ఆవిడ గారు సావిత్రి గారి కొడుకు చాలా చిన్నపిల్లాడు అప్పటికి, కూతురికి పెళ్ళైపోయింది. మరి కనీసం కూతురు తను దగ్గర పెట్టుకునే పరిస్థితిలో ఉన్నప్పుడు మరి అట్లాంటి, ఎందుకంటే ఆవిడ కట్టించిన ఇళ్లల్లోనే ఆవిడ సొంత ఇళ్లల్లోనే ఉన్నప్పుడు ఎందుకు చెయ్యలేదు, ఎందుకు దగ్గర పెట్టుకోలేదు, ఎందుకు చూసుకోలేదు, ఎందుకు సంరక్షణ చేసుకోలేదు? పోనీ కోమాలో వెళ్ళినప్పుడు ఇంకా ఎవరు ఏం చేయలేరు అనుకోండి. ఇంకోటి ఏంటంటే సరే తాగుడు అనేది ఒకటి నెపంతో ఆవిడని ఒక బూచిలాగా అందరూ చూసేశారు తప్ప ఆవిడేదో ఒక సమాజానికి ఒక చీడపురుగైనట్టు, లేకపోతే సమాజానికి సమాజంలో చెయ్యని పనులన్నీ ఆవిడే చేసినట్టు చాలామంది సినిమాల్లో వాళ్ళందరూ తాగుతారు, ఆడవాళ్ళైనా మగాళ్ళైనా అందరూ తాగుతారు. కానీ ఏంటంటే ఈ పిచ్చి మాలోకం ఏంటంటే అట్లాగూ ఏది అట్లాగూ అందరి ముందు తాగేది, అందరూ అందరి ముందు తాగి పలుచన పడింది. మనం శ్రీదేవి గురించి కూడా మాట్లాడుకున్నాం కదా. అయితేనండి సరే డబ్బులున్నాయి, వాళ్ళ కుటుంబ సభ్యులు అన్నట్టుగానే డబ్బులున్నాయి, ఓకే బాగానే ఉంది. మరి ఆ డబ్బులున్నప్పుడు అట్లాంటి అక్కడ షెడ్డులోనూ అట్లాగూ ఒక రకమైన ఐసోలేటెడ్ ప్లేసులలో ఒక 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 పాత ఒక భయంకరమైన ఒక ఒక షెడ్డులో ఎందుకు పడేశారు? ఒక ఒక అబాండన్ ప్లేస్లో ఒక అందరూ కూడా వదిలేసినది అనమాట. అంతే ఏంటంటే పాడుబడ్డ ఒక ఒక చోటు లాగా అబాండన్ అంటే అబాండన్డ్ అంటే. అయితే అట్లాంటి చోట్ల ఎందుకు పెట్టారంటే వాళ్ళ దగ్గర సమాధానం ఉండదు. మరి డబ్బులు ఉన్నాయి బాగానే ఉంది, ఆవిడ సంపాదించిన డబ్బులు కోట్ల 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 కోట్లు ఉన్నాయి. అంటే ఏంటంటే ఆవిడ మేము ఫలానా సావిత్రికి మేము ఫలానా ఫలానా అని చెప్పుకోవటం చెప్పుకోవాలి వీళ్ళు, ఫలానా సావిత్రికి మా మా ఆవిడకి మేము డైరెక్ట్గా వారసులు అని చెప్పుకోవాలి. కానీ ఏంటంటే ఆవిడని మాత్రం చూసుకోకూడదనమాట. సరే ఓకే బాగానే ఉంది, సొంత వాళ్ళు ఎప్పుడు పరాయి వాళ్ళు, ఇప్పుడు పిల్లలకి కొడుకైతే కోడలు పరాయి పరాయి నుంచి వస్తుంది, లేకపోతే కూతురు అయితే అల్లుడు పరాయి నుంచి. కానీ ఇక్కడ కొడుకు కూతురు కూడాను సొంత పిల్లేను అల్లుడు కూడాను సొ సొంత ఆవిడకి తన చెల్లెలు భర్త చెల్లెలు కొడుకో ఏదో మొత్తానికి బావా బావా అని పిలుస్తూ ఉండేది వాళ్ళ అమ్మాయి. నాకు బాగా తెలుసు అండి, వాళ్ళందరూ బాగా తెలుసు. కానీ ఏంటంటే విషయానికి వస్తే విషయం మాట్లాడుకోవాలంటే మాత్రం మరి ఎందుకు మరి ఆ అమ్మాయి కూడా చాలాసార్లు తను చాలా మా అమ్మకి డబ్బులు లేవని మీరందరూ అనుకుంటున్నారు, అది చాలా తప్పు, చాలా డబ్బులు ఉన్నాయి, అట్లాగా ఆవిడేమి అంత పేదరికంలో ఏమి పో పేదరికంలో ఆవిడ పోలేదు, పేదరికంలో ఆవిడ వీళ్ళందరికీ పేదరికం లేకుండా చేసింది. కానీ ఆవిడ అట్లా ఒక చిన్న ఒక ప్లాస్టిక్ బొమ్మలాగా, ఒక చిన్న ఒక చిన్న తోలు బొమ్మలాగా ఒక మూడు అడుగులు రెండు అడుగులు అయిపోయిన మనిషిని మనం చూస్తుంటే ఎట్లా బాధగా, ఎంత బాధగా ఉంటుంది చెప్పండి. అంటే ఏంటంటే ఎందుకు ఇప్పుడు మనం ఎన్నో వీడియోలు చేసుకున్నాం, ఇంత మోహంలో ఇంత ఒకటి ఒక మాయలో పడిపోయి ఇంత నాశనం అయిపోవాలా అని మనం నిన్న మొన్న కూడా మాట్లాడుకున్నాం. ఎందుకు మాట్లా ఎందుకు ఇది చేయాల్సి వస్తుందంటే ఎందుకు ఇట్లా అంతా హిపోక్రసీగా అనిపించడం లేదా మనకి? ఆవిడ చచ్చిపోయిన పరిస్థితులు వేరు, ఆవిడ చచ్చిపోయిన పరిస్థితిలో ఉన్నప్పుడు ఆవిడ ఉన్న రూపం వేరు, ఆవిడ కనిపించిన రూపం వేరు, ఆవిడ ఆకారం వేరు, ఆవిడ దుస్తులు వేరు. అవన్నీ కూడాను మామూలు ఒక ఒక కటిక పేద కుటుంబం నుంచి ఒక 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 బాగా అనామకురాలైన ఒక పేద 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 కుటుంబానికి చెందిన ఒక స్త్రీ స్త్రీలాగా కనిపించింది, ఒక స్త్రీ శరీరంలాగా కనిపించింది. కానీ ఆవిడ ఒక మహానటిగాను అంత గొప్పగాను ఎప్పుడు ఎప్పుడు కూడాను మనకి కనిపించలేదు. నిజంగా చిన్న ఇంతగా సొంత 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 రక్తం పంచుకుని పుట్టిన వాళ్ళు కనీసం ఇంట్లో పెట్టుకుని ఓకే వాళ్ళని వాళ్ళని కన్విన్స్ ఇంట్లో వాళ్ళు ఎవరన్నా పోనీ ఏమన్నా అనుకుంటారు అంటే వాళ్ళని కన్విన్స్ చేయాల్సిన బాధ్యత మరి పిల్లలకే ఉంటుంది. కాబట్టి ఏంటంటే మరి నాకు ఎప్పుడు కూడాను ఇది ఒక చాలా సమస్య చాలా సమస్యలాగా కనిపిస్తుంది, ఒక పెద్ద ప్రశ్నలాగా కనిపిస్తుందండి. ఎందుకు వాళ్ళు చూసుకోలేకపోయారు, ఎందుకు అట్లా వదిలేసేసారు, అట్లాగూ అట్లాగూ అనామకంగా ఎందుకు పడేసేసారు, ఎవరో వెళ్ళి చూస్తే ఆవిడ ఒక్కతే పడి ఉండని పడి ఉన్నదని ఎంతోమంది ఎన్నో రకాల సోషల్ మీడియాలో మనం చూసాము. ఇన్నేళ్లుగా ఆవిడ ఇన్ని ఎయిటీ వన్లో పోతే ఇన్నేళ్లుగా ముప్పై ఐదు నలభై ఏళ్ళుగా మనం ఇన్ని రో ఇన్నేళ్లుగా చూస్తున్నాం. కానీ ఏంటంటే ఇది మాత్రం ఎప్పుడు కూడాను తెగని ప్రశ్నగాను లేకపోతే మనకి సమాధానం అందని ప్రశ్నగా అయిపోయింది. కానీ అవును తల్లి సరే బాగానే ఉంది, ఆవిడ గొప్పదే, బాగా డబ్బులు సంపాదించింది, ఆవిడ పేదరాలు కాదు మరి, కానీ పేదరాలి పరిస్థితుల్లో ఎందుకు చచ్చిపోయింది అట్లా, అలా ఎందుకు అబాండెండ్ అబాండెండ్ కారు షెడ్డో లేకపోతే అది అవుట్ హౌసో ఏదో దానిలో ఎందుకు పడుకుని ఉన్నది, ఎందుకు పడుకోబెట్టారు అక్కడ? జై జెమినీ గణేషన్ కూడా చూస్తున్నాడు, కనీసం ఈ మహానుభావుడికి సిగ్గు ఎగ్గు కూడా లేదు, కనీసం తనన్నా తీసుకుపోవాలి కదా, తనన్ని కా అన్నేళ్ళు ఆవిడతో సంసారం చేశాడు, అంత అంత శుభ్రంగా బాగా కులికాడు, బాగా ప్రేమ ప్రేమించాడు, పెళ్లి చేసుకున్నాను అన్నాడు, మరి అన్నీ చెప్పాడు, అన్ని కథలు చెప్పాడు. మరి అట్లాంటప్పుడు మరి ఆవిడ్ని మరి ఎందుకు చూసుకోలేదు? సరే ఆవిడ పోట్లాడింది అనుకున్నాం, నీ తిరుగుమోత్తనానికి ఎవరైనా పోట్లాడతారు తప్ప అంటే భార్య పోట్లాడటం లేదు, అసలు మొదటి భార్య ఈవిడ పోట్లాడుతున్నది అనేది ఈవిడ ఆయనకి ఏదైనా బాధేమో. ఎందుకంటే ఈవిడ మహా పెద్ద పెద్ద స్టార్ సెలబ్రిటీ సెలబ్రిటీ స్టేటస్లో ఉన్నది. ఆవిడని పెళ్లి చేసుకుంటానికి లైన్లు కట్టి కట్టి ఉన్నారు అప్పటికే. ఎవ్వరు కాదు కూడదు అని చెప్పి అతన్నే ప్రేమించింది, అతనితోనే అతనికే లాయల్గా ఉంది. ఎంత సినిమా స్టార్ అయినా ఆయనకే ఆయనతోనే చక్కగా సహజీవనం చేసింది. కానీ ఏంటంటే అతనికి కూడా, ఆ మనిషికి కూడా కనీసం జాలి, ప్రేమ, దయ, ఒక కరుణ ఇట్లాంటివి కూడా కలగలేదు. ఆ మనిషిని చూసి అరే ఎట్లాంటి మనిషి, ఎంత ఎంత లైవ్లీగా ఉండేది అసలు, మొత్తం ఆపాద మస్తకం మొత్తం శరీరం అంతా కూడా ఒక రకమైన ఒక రక వైబ్రేషన్తో ఉండేది. మనుషులు చూస్తే అసలు ఎంతో ప్రేమగా ఉండే, ఎంతో ప్రేమగా పలకరించేది. అసలు ఆవిడని చూస్తే మాకెంతో ఇన్స్పిరేషన్గా ఉండేది. అట్లాంటి మనిషి అట్లా గలగల నవ్విందంటే నిజంగా ఒక సెలయేరు సెలయేరు ప్రవహించినట్టు, లేకపోతే ఒక గంగా నది గంగా నది అలలు అలలుగా అట్లా అట్లా వెళ్ళిపోతున్నట్టుగా అట్లాగా ఉండి, లేకపోతే జలపాతాలు జల నుంచి సౌండ్ వచ్చినట్టుగా అట్లా ఉన్నది. ఇదేంటి ఈ బాయి, నేను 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 పది మందికి చెప్పాను, నేను దేశాన్ని అంతటికీ నమ్మించాను నా భార్య నా భార్య అని. నిజంగా నిజంగా నేను ఇట్లా చేసి ఉండదాన్ని, నిజంగా ఆవిడ నా భార్య అని నేను మనసులో అనుకున్నట్టయితే అట్లా చేసేవాడిని అని ఆ మనిషి అనుకోలేదు. ఆవిడ కడుపు కడుపున పుట్టిన ఆ పిల్లలు కూడా అనుకోలేదు. కనీసం ఈ అమ్మాయి పెద్ద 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 పెద్దదే, ఇరవై ఏళ్ళకి పైన ఉన్నది ఆ అమ్మాయికి ఆ రోజుల్లో అప్పటికి. అయితే కనీసం భర్తని ఆ అమ్మాయి కన్విన్స్ చేయలేకపోయింది. మా అమ్మ నా నాకు అమ్మ ఇదిగో మనం ఉంటున్న ఇంట్లో మనం ఉంటున్న ఇంట్లో ఇంత గొప్పగా, ఎందుకంటే ఆయన బ్యాంకులో ఉద్యోగం చేసేవాడు. ఆయనకు ఉద్యోగంలో ఆయన జీతం ఎంత, బ్యాంకు ఉద్యోగంలో నలభై ఏళ్ల క్రితం ఎంత జీతం ఉండేదో అందరికీ తెలుసు. కానీ ఏంటంటే ఇంత గొప్ప మహా సౌధంలో ఉన్న ఉంటున్నాం మనం, లేదు నేను I I have to be grateful to her, నేను డెఫినెట్గా నేను ఆవిడ్ని నేను నా తల్లి అని కనీసం చెప్పలేదు. ఇవాళ కూడా ఆ అమ్మాయి నిజంగాను నాకు తెలుసు, నాకు Vijaya Chamundeshwari she she was very very close close to me. కానీ ఏంటంటే దురదృష్టవశాత్తు నేను ఎప్పుడూ ఆవిడతో నేను ఇట్లాంటివి మాట్లాడలేకపోయాను. ఇవాళ అప్పుడు నాకు సోషల్ మీడియాను లేదు, అప్పుడు పైగా నాకు ఎన్నో సమ ఎన్నో మనసులో ఉన్నా కానీ నాకు ఎప్పుడు కూడాను నాకు ఆ అమ్మాయితో డైరెక్ట్గా అడగాలి అన్నట్లుగా అనిపించలేదు. కానీ ఇవాళ సోషల్ మీడియా నా మీడియా నా ఛానల్ ద్వారా నేను విజయ చాముండేశ్వరిని విజయ చాముండేశ్వరి మీద కొన్ని కొన్ని నాకు ఇట్లాంటి అనుమానాలు, ఇలాంటివి సందేహాలు ఉన్నాయి. ఎందుకు తల్లి నువ్వు మీ అమ్మని ఎందుకు నీ దగ్గర పెట్టుకోలేకపోయావు? నీ భర్తకి నీ అత్తగారికి, వాళ్ళ అత్తగారు కూడా నాకు బాగా తెలుసండి, విజయ చాముండేశ్వరి అత్తగారు. నేను వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉండేదాన్ని బాగాను.
ఆ రోజుల్లో. అయితేనండి అత్తగారు కూడా చాలా మంచి ప్రేమగా ఉండేవాళ్ళు, నాతో డెఫినెట్గా ప్రేమగా ఉండేవాళ్ళు. ఆ ప్రేమ ఒక్కటే నన్ను ఇంతకాలంగా నన్ను కట్టేసింది, నన్ను అడగనివ్వకుండా చేసింది. కానీ ఇవాళ నేను అంటున్నాను, ఎందుకు తల్లి నువ్వు నీ తల్లిని అట్లాగ వదిలేసేసావు, నీ ఇంట్లో నీ వాళ్ళకి నీ వాళ్ళకి ఇష్టం లేదు, ఓహో తాగుతున్నది అంటే తాగుతున్నది ఒకటే, ఇవాళే నా తాగుతున్నది, ఆవిడ చాలా కాలంగా తాగుతున్నది, తాగుతూ వర్క్ చేస్తూ ఆవిడ మీ అందరికీను డబ్బులు సంపాదించి అందరికీ కూడబెట్టింది, అన్నీ చేసింది. కానీ ఏంటంటే ఏం ఎవరు ఏం చేయలేకపోయారు. కనీసం ఆవిడనట్ట గాలికి వదిలేయకుండా ఇంట్లో పెట్టుకుంటే ఆవిడ ఆవిడ ఇమేజ్ అట్లా చక్కగా ఉండిపోయేది కదా. ఇప్పుడు అన్నపూర్ణ గారు, అక్కినేని అన్నపూర్ణ గారు అంటే ఒక చక్కటి నిండైన విగ్రహం కనిపిస్తుంది. కానీ నిజంగా మంచిదైంది ఆవిడని, ఆవిడని చివరి చివరి రోజుల్లో మనం చూడలేకపోయాం. ఆవిడొక్కతే కాదు, ఊరికే సపోజ్ ఊరికే ఎగ్జాంపుల్కి చెప్పా, ఆవిడ్ని చూడలేకపోయి ఉండ ఆవిడని అసలు ఊహించు. కానీ ఇవాళ ఏంటంటే అన్నపూర్ణ గారు అంటే అన్నపూర్ణ గారు, అట్లాంటి అట్లాంటి ఫోటోలు మనం చూసినట్టయితే మనసంతా చివుక్కుమనేది అనమాట. కాబట్టి ఏంటంటే ఈ కాదు కాదు డబ్బులు ఉన్నాయి అంటే ఇవన్నీ కూడాను పరస్పరం విరుద్ధమైన భావాలు, విరుద్ధమైన మాటలుగా అనిపిస్తాయి అన్నమాట. కాబట్టి దయచేసి ఇట్లాంటివన్నీ కాకుండా కూడా ఒక ఒక ప్రాక్టికల్గా మనం ఆలోచిస్తే దానిలో ఉన్న నిజాలు ఏటో బట్టం బట్టబయలైపోయినాయి. అంటే ఏంటంటే ఏదో ఆవిడ ఆవిడ డబ్బులు మనం ఆవిడ ఆస్తులు ఆవిడ ఇవ్వాలి కాబట్టి మనం మనం పిల్లలం కాబట్టి మనకే చెందుత చెందుతాయి. కానీ ఏంటంటే ఆవిడ కష్టము ఆవిడ నష్టము ఇవి మనకు అక్కర్లేదు. ఆవిడకి రోగం వచ్చింది, ఆవిడకి ఏదో తాగుబోతు తాగుబోతుదైపోయి మొత్తం లివర్ అంతా నాశనం అయిపోయి ఇంకో రకంగా ఆ జబ్బు ఇబ్బు వచ్చి చివరికి కోమాలో పడిపోయింది. కన్న తల్లే కన్న తల్లి ఆవిడ, కన్న తల్లి ఎంత బాగా చూసుకునేది, ఎంత చేసుకునేది అనేది అందరికీ తెలిసిన విషయం. కానీ మనసులో మనసు దహించి వెయ్యదా ఇట్లాంటి పిల్లలకి అని నా ఒక్కటే ఇదొక్కటే నా ప్రశ్న. కాబట్టి నేను ఎప్పుడు కూడాను విజయ్ విజ్జి విజ్జి అంటాను నేను, విజయ చాముండేశ్వరిని ఎప్పుడు కూడా నేను అడగలేదు. కానీ ఇవాళ నా మనసులో చాలా మనసు తొలుస్తూ ఉంటుందన్నమాట ఆవిడ్ని తలుచుకున్నప్పుడు, ఆవిడ పరిస్థితి తలుచుకున్నప్పుడు. కాబట్టి ఏంటంటే ఇవాళ నేను ఇదిగో ఈ వీడియో మీ ముందు అంటున్నాను, మీరు కూడా మీ సమాధానం కూడా నిజంగా పోని నిజంగా నేనేమన్నా తప్పంటే కనుక నేను డెఫినెట్గా నేను క్షమించు తల్లి విజయ చాముండేశ్వరి అని అడుగుతాను. కానీ ఏంటంటే మీరు మీరు కూడా ఏదన్నా మీ మనసులో కూడా ఏదన్నా ఇట్లాంటి భావం ఉంటే నాకు చెప్పండి, నాకు కామెంట్స్ రూపంలో. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.